జీడీ నెల్లూరు వైసీపీలో నెలకొన్న రాజకీయ సంక్షోభం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు వైఎస్ కుటుంబానికి నమ్మిన బంటుగా పార్టీకి దశాబ్ద కాలం పాటు సేవలందించిన మాజీ డిప్యూటీ సీఎం కళత్తూరు నారాయణస్వామికి ఇప్పుడు సొంత పార్టీ నుంచే గడ్డు పరిస్థితి ఎదురైందట. తన రాజకీయ వారసురాలుగా స్వయంగా నారాయణస్వామి ప్రకటించిన కూతురు నాయకత్వంపై పార్టీ కేడర్ తీవ్ర అసంతృప్తితో ఉందట. జీడీ నెల్లూరు వైసీపీలో ఉన్నట్లుండి అసమ్మతి తుఫాను రేజనండి. Watch the special story.
జీడీ నెల్లూరు వైసీపీలో అసమ్మతి తుఫాన్. మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి షాక్. సొంత నేతల నుంచే సాగనంపేందుకు స్కెచ్. వైసీపీ కుటుంబ వీర విధేయుడిపైనే అసమ్మతి. కుమార్తె కృపాలక్ష్మి నాయకత్వంపై క్యాడర్లో తీవ్ర నిరాశ. రెడ్ల వర్గం నాయకత్వ మార్పు కోసం భూమన వద్దకు ప్రతిపాదన. ప్రత్యామ్నాయ కార్యాచరణ కోసం రహస్య శిబిరాలు. చిత్తూరు జిల్లా జీడినెల్లూరు నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి ఇప్పుడు అగ్నిగుండంగా మారింది. దశాబ్దకాలం పార్టీని బలోపేతం చేసి 2 పర్యాయాలు గెలిచి డిప్యూటీ సీఎం పదవిని అలంకరించిన కళాత్తూర్ నారాయణస్వామిని ఇప్పుడు అదే పార్టీలోని కీలక నేతలు ఏకాకిని చేసేందుకు వ్యూహాలు రచిస్తున్నట్టు సమాచారం. నారాయణస్వామికి పట్టున్న సత్యవేడును వదిలి కేవలం అధినేత జగన్ ఆదేశాలతో జీడినెల్లూరుకు వచ్చారు నారాయణస్వామి. ఇక్కడ మండల నాయకులను కలుపుకొనిపోయి పార్టీని తిరుగులేని శక్తిగా మార్చారు. అయితే 2024 ఎన్నికల ముందు ఆయన తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయం ఇప్పుడు పెను సంక్షోభానికి దారితీసింది. తన కుమార్తె కృపాలక్ష్మిని వారసురాలిగా ప్రకటించి ఆమెను ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టడం, ఆమె ఓటమి చవిచూడటంతో పరిస్థితి మారింది. కృపాలక్ష్మి తన తండ్రి నారాయణస్వామి మాదిరిగా క్యాడర్ను కలుపుకొని పోవటంలో లౌక్యం ప్రదర్శించలేకపోయారని, కీలక నేతలతో విభేదాలు మరింత పెరిగాయని వైసీపీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. దీనివల్ల క్యాడర్ క్రమంగా నిరాశలోకి వెళ్లిందనేది ప్రధాన విమర్శ. నియోజకవర్గంలో పార్టీ పట్టు కోల్పోతుందనే భయంతో రెడ్డి సామాజిక వర్గం నాయకత్వ మార్పుపై దృష్టి సారించింది. దూకుడుగా వ్యవహరిస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్యే థామస్ను ఎదుర్కోవాలంటే దృఢమైన నాయకత్వం అవసరమని భావించిన ఈ వర్గం ఉమ్మడి జిల్లా పార్టీ అధ్యక్షుడు, కీలక నేత భూమన కరుణాకర్ రెడ్డి దగ్గరకు ప్రతిపాదనను తీసుకువెళ్లినట్టు తెలుస్తోంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో నాయకత్వ మార్పు సరికాదని భూమన వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేసినట్లు సమాచారం. కానీ జిల్లా అధ్యక్షుడి మాటలకు సంతృప్తి చెందని అసమ్మతి నేతలు ఇప్పుడు మండలాల్లో రహస్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్యాంపుల్లోనే జీడినెల్లూరు వైసీపీ భవిష్యత్తు కార్యాచరణపై కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. నారాయణస్వామి తన రాజకీయ చతురతతో ఈ గడ్డు పరిస్థితిని ఎలా ఎదుర్కొంటారు అనేది కీలకంగా మారింది. నారాయణస్వామి కుమార్తె కృపాలక్ష్మి కూడా వైసీపీ క్యాడర్తో లౌక్యం ప్రదర్శించి అంకితభావంతో పనిచేస్తేనే భవిష్యత్తులో నాయకురాలిగా ఎదిగే అవకాశముందని పార్టీ సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. తండ్రి కూతురు కలిసి ప్రతికూల అంశాలపై దృష్టి సారించి పార్టీని గాడిలో పెట్టాలనేది ఈ పార్టీ అభిమానుల ఆకాంక్ష. ఈ అసమ్మతి తుఫాన్ జీడినెల్లూరు వైసీపీని ఎటువైపు తీసుకువెళ్తుందో చూడాలి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలక నేతగా పేరున్న నారాయణస్వామికి ఎదురైన ఈ పరిస్థితి పార్టీలో అంతర్గత విభేదాలు ఏ స్థాయికి చేరాయో తెలియజేస్తోంది.